Hi beautiful subscribers, welcome back to our channel C V vlog. ఇది వచ్చేసి ఫ్లిప్కార్ట్ లో అయితే ఆఫర్ లో ఉందని తీసుకున్నాను.
ఇది
లెహంగా కోసం అయితే ఆర్డర్ పెట్టాను. క్లాత్ అయితే చాలా బాగుందండి, కానీ వాళ్ళు వచ్చేసి పీస్ పీస్ కట్ చేసి ఇచ్చారనమాట. నాకు అదే నచ్చలేదు. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఎక్కువ ట్రెండింగ్ గా బాగా ట్రెండ్ అయ్యింది కదా ఆ మధ్యలో, అందుకని నేను కూడా తీసుకొని ట్రై చేద్దాం అనుకున్నా. ఇప్పటి వరకు ఒక లెహంగా కూడా లేదని ట్రై చేద్దామని తీసుకున్నా. క్లాత్ అయితే చాలా బాగుందండి, కాకపోతే ఇది కట్ చేసి ముక్క ముక్కలు ఇచ్చున్నారు.
కాకపోతే
అదేం కూడా ఫోర్ హండ్రెడ్ తీసుకున్నారనమాట. ప్రైస్ తగ్గట్టు లేదనేసి మళ్ళీ రిటర్న్ ఇచ్చేసాను. కలరు క్వాలిటీ అంతా బాగుంది. కుట్టించడానికి ఇంకో సిక్స్ హండ్రెడ్ ఇలా తీసుకుంటారు. దాని బదులు డైరెక్ట్ గా మనం లెహంగా తీసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం అయితే తీసుకున్నాను. క్వాలిటీ బాగుంది, కలర్ కూడా బాగుంది. మీరు యూజ్ చేస్తుంటే నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పీసెస్ గా కట్ చేసి పెట్టారు. ఒకటి కింద బాటమ్ కి లెహంగా. ఈ పీసెస్ వచ్చేసి కింద బాటమ్ కి లంగాకి ఒక పీస్ ఇచ్చారు, జాకెట్ కి ఒకటి, వాణి పీస్ ఒకటి అయితే ఇచ్చారు.
ఇంకొచ్చేసి
వచ్చేసి బెల్ట్ చిన్న ముక్క ఇచ్చారు. ఇది తీసుకునే బదులు ఫుల్ శారీ తీసుకుంటే చాలా మంచిదండి, ఎందుకంటే ఫ్రాక్ కూడా అయిపోతుంది చిన్నపిల్లలు ఎవరున్నా. నాకు దీనికంటే అదే మేలు అనిపించింది, అందుకే రిటర్న్ ఇచ్చేసాను. వీడియో యూజ్ అయితే లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.